హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి హైదరాబాద్లో ఉన్నాం. ఇది second day vlog. Already first day వ్లాగ్లో నేను మా హస్బెండ్ది బర్త్డే సెలబ్రేషన్స్ చూపించాను కదా. ఇది సెకండ్ డే. ఇంకా ఆ డే ఏం చేయలేదా అనుకోవద్దు, అంటే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయ్యాక ఫుడ్ ప్రిపరేషన్స్ అవన్నీ కంప్లీట్ చేసుకొని తినేసి పడుకోవడమే, ఎందుకంటే జర్నీ కదండి, ఫుల్ టైర్డ్ అయిపోయాము. సో ఇంకా ఆ రోజు కంప్లీట్గా రెస్ట్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఇక మొదలెట్టామన్నమాట. ఎక్కడికి వెళ్దాం ఏంటి అనేది సడన్ ప్లాన్లు ఏమీ లేవండి, జస్ట్ ఆ రోజుకి ఏం జరిగితే అదే అన్నట్టు వెళ్ళామన్నమాట. అయితే మామూలుగా అయితే మేము అనుకోవడం మార్నింగ్ లేచాక ఇలా రామోజీ ఫిలిం సిటీ కానీ లేకపోతే వండర్లా కానీ ఏదో ఒకటి ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం. బట్ పిల్లలు ఇద్దరు అవైలబుల్గా లేరు. మా వదిన వాళ్ళ పిల్లలు అవైలబుల్గా లేరనమాట. అది కూడా ఆఫ్టర్నూన్ సెక్షన్ నుంచి వస్తున్నారు. మనం ఏమన్నా వండర్లా కానీ ఇలా రామోజీ ఫిలిం సిటీలు కానీ వెళ్ళాలంటే మార్నింగే వెళ్ళాలి.
వాడు వెళ్ళిపోతున్నాడు.
సో వీళ్ళు 12కి అలా వస్తారు కాబట్టి మేము మాల్స్కి వెళ్దామని డిసైడ్ అయిపోయాం అనమాట.
అబ్బా, వాడు వెళ్ళిపోతున్నాడు చూడు. పద నాన్న,
దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద మాల్స్ అన్ని కవర్ చేద్దామని.
బాయ్.
అన్నీ ఒకరోజు కవర్ చేయడం కుదరదులేండి, బట్ కొంచెం బాగా క్లారిటీ ఉన్నది, అలాగే బాగా ఫేమస్ అయిన మాల్స్ ఉంటాయి కదా, వాటికి ఒకసారి లుక్ వేసి వద్దాము అని చెప్పి మేమైతే డిసైడ్ అయిపోయాము.
నా పీవీపీ టైప్ వెళ్ళింది, కాకపోతే ఇలా పెద్ద పెద్దది, చాలా పెద్దది.
ఇప్పుడైతే ఇనార్బిట్ మాల్కి వచ్చేసాము.
చూసుకుని వెళ్దామా?
ఆ మాల్లో ఏమున్నాయి, ఎలా ఉన్నాయి అనేది మీతో షేర్ చేస్తాను.
ఉండు, వెంటనే వెళ్ళిపోతాం ఏంటి, చూసుకొని వెళ్ళదా?
వచ్చాం కానీ అండి, ఏదో Lulu mall and Inorbit mall రెండిట్లో కంపేర్ చేసుకొని ఇనార్బిట్ మాల్ కొంచెం తక్కువ ప్రైజెస్ ఉంటాయని చెప్పి వచ్చాం. బట్ అక్కడికి వచ్చాక తెలిసింది ఫుల్ కాస్ట్లు అండి.
హే రారా, నువ్వురా. చిన్ను, నువ్వు వెళ్ళకు,
ఏది పట్టుకున్నా సరే మినిమం 1000, మినిమం 500 అన్నట్టుంది.
వెళ్ళరా, లేకుండా.
అంటే జస్ట్ చిన్న చిన్న వస్తువుల గురించి చెప్తున్నాను. ఇక ఒక చిన్న వస్తువులు అలా ఉన్నాయంటే డ్రెస్సెస్ కానీ అక్కడ ఆర్నమెంట్స్ కానీ ఇక రేట్లు అయితే పేలిపోతున్నాయి అనమాట.
ఆడుకోవడానికి బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి పెద్ద ప్లేస్.
ఇక వెళ్ళి జస్ట్ సైట్ సీయింగ్ లాగా ఉంటుంది కదండి, అలా చూసుకొని రావడమే, ఓన్లీ విండో షాపింగ్ అనమాట ఈరోజు మేము చేసేది.
పెద్ద ఆడుకోవడానికి బాగుంది.
ఎందుకంటే అక్కడ అంత ప్రైజెస్ ఉన్నాయి, మనమైతే కొనలేమండి, అలా ఉన్నాయన్నమాట. ఇది ఇక మాల్స్లో అంటే తెలిసిందే కదా, డిఫరెంట్ షాప్స్ ఉంటాయి, అన్ని రకాల షాప్స్ అవైలబుల్గా ఉన్నాయి.
పింక్దేనా? ఏ జ్యువెలరీ చూడండి, ఎంత జ్యువెలరీ.
అలాగే అన్నీ మనం పర్చేస్ చేయొచ్చు. బాగా మనీ పట్టుకొని వెళ్ళాలి, అప్పుడు మనం అన్ని పర్చేస్ చేయొచ్చు అనమాట.
ఏం తీసుకోవద్దు.
ఇక్కడైతే చూసారా జ్యువెలరీ, అసలు జ్యువెలరీ చూడడం వరకే అండి.
ఇంతే అదే
మనకి మన విజయవాడలో పీవీపీ ట్రెండ్ సెట్ మాల్స్లో ఎలా అయితే ఇలా డిస్ప్లే పెట్టారో సేమ్ అలానే పెట్టారు. బట్ ఇక్కడ మరీ టూ మచ్ కాస్ట్లు అనమాట.
చూపి.
మనం వెళ్ళి చూడడమే జస్ట్, అంతకు మించి ఏమి చేయలేము. కొనడానికి కూడా ప్రయత్నించకండి, ఎందుకంటే అంత టూ మచ్ కాస్ట్లు.
ఇక్కడ ఎవడు కొండు.
బట్ బ్రాండెడ్ లేండి, బ్రాండెడ్ బట్టే ఉంటాయి కదా ఏవైనా కాస్ట్లు కూడా. సో ఇక అవి షాపింగ్ మాల్స్లో ఒక్కొక్క షాప్ గురించి చూపిస్తున్నాను కదా, ఇవన్నీ డిస్ప్లే పెట్టినవన్నీ ఉన్నాయి.
బట్టలే
అక్కడ పర్ఫ్యూమ్ సెట్స్ కానీ, అలాగే బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, జ్యువెలరీ కానీ, అలాగే క్లాత్స్ సంబంధించినవి, డ్రెస్సెస్, అలాగే చెప్పల్స్ ఇవన్నీ ఉన్నాయండి. సో ఎవరికి ఏది కావాలి అనుకుంటే అలా వెళ్ళడమే. బట్ ఇక్కడ కొన్ని షాప్స్ అయితే డిఫరెంట్ నేమ్స్ కూడా ఉన్నాయన్నమాట.
కనపడతాయి.
సో ఎలా ఎవరికి ఏది కావాలంటే అలా వెళ్ళొచ్చు.
ఇవి బాగానే ఉన్నాయి.
ఇక్కడ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి, బట్ కాస్ట్లు అయితే పేలేస్తున్నాయి, మనం అయితే తీసుకోలేమని చెప్పాను కదా. ఇందులో షాపర్స్ స్టాప్ అయితే చాలా బాగుందండి, చాలా పెద్దది వచ్చింది అసలు షాపర్స్ స్టాప్ అనేది.
ఏంటన్నా?
అసలు మేమైతే లోపలికి వెళ్ళి అన్ని చూసే టైము లేదు, కొనే సిచ్యువేషన్ కూడా లేదనమాట, అలా ఉన్నాయని.
వెళ్ళిన
ఇంకా పిల్లాడికైతే కిడ్స్ జోన్ ఉంది ఇక్కడ.
షాపర్స్ స్టాప్ చాలా పెద్దది వచ్చింది.
ఆ కిడ్స్ జోన్ కోసమే వచ్చాము స్పెషల్గా, ఎందుకంటే ఎవ్రీ మాల్లో కంపల్సరీగా గేమ్స్ జోన్, కిడ్స్ జోన్ ఉంటాయి కదా, సో దానికోసం అని చెప్పే వచ్చాము. ఇంక ఇవన్నీ మాకు నథింగ్ అండి, జస్ట్ చూడడానికి అండ్ మీకు ఒకసారి చూపిద్దామని, అండ్ హైదరాబాద్లో ఇనార్బిట్ మాల్ ఫేమస్ కాబట్టి మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీసుకున్నాను.
ఇదంతా చూసేసరికి చాలా టైం పట్టేటట్టుందిగా. ఆ షాపర్స్ స్టాప్ ఎంత పెడతా అత్తయ్య.
అలాగే లూలు మాల్ కూడా చూపిస్తానండి, బాగా ఫేమస్ కదా, అలాగే ట్రెండ్ కూడా. ఆ లూలు మాల్ కూడా కంపల్సరీ చూపిస్తాను.
వీడికి బాగానే వివరం వచ్చింది అప్పుడే.
అది ఈ వ్లాగ్లో అవ్వచ్చు, లేకపోతే నెక్స్ట్ వ్లాగ్లో అవ్వచ్చు.
వీడికి వివరం అనగానే
సో చూద్దాము. ఇప్పుడైతే మేము అన్నీ కవర్ చేస్తున్నాం కదా. ఆడుకోవడానికైతే పర్ఫెక్ట్ ప్లేస్ అండి, ఎందుకంటే అంత పెద్ద ప్లేస్ ఉంది. ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు అనమాట పిల్లలు.
అమ్మో, ఆ అమ్మాయిలేంటో ఎంత సన్నగా ఉందో,
అలాగే టైం పాస్ కోసం జస్ట్ ఇలా మాల్స్కి వచ్చి టైం చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట ప్రతి ఒక్కళ్ళు, ఫ్యామిలీ పరంగా కానీ అలాగే ఫ్రెండ్స్ పరంగా అందరూ వచ్చి చూసుకోవచ్చు, బాగుంటుంది.
చీపురు పుల్లా ఉంది.
ఇక డ్రెస్సెస్ విషయానికి వస్తే ఏ డ్రెస్ పట్టుకున్నా మరీ టూ మచ్ కాస్ట్ అని చెప్పాను కదా.
ఇంకా అన్నీ ఉన్నాయి అత్తయ్య.
ఇప్పుడు అయితే నేను ఒక హ్యాండ్ బ్యాగ్ ఒకటి చూపిస్తానండి.
లేవు అన్న ఇవి బాగున్నాయి.
ఆ బ్యాగ్స్ చూడండి, బ్యాగ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
లేదు అయినా బాగున్నాయి అత్తయ్య. నేను
బట్ కాస్ట్ చూస్తే అంత చిన్న బ్యాగ్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు మీరైతే చెప్పండి?
15K 15K.
అదైతే 15K అంట, అంటే 15,000 అండి. ఆ చిన్న బ్యాగ్ ఒక్కటి 15,000 అంట.
ఇవి బాగానే ఉన్నాయి బట్టలు.
అమ్మో, మేమైతే అవాక్కయ్యాము. ఇంకా షాపింగ్ మాల్స్లో అలాగే ఉంటాయి అనుకోండి.
ఏంటిది?
మాల్స్కి వచ్చాక ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్స్ అన్ని కవర్ చేసుకుంటూ ఒక చిన్న వీడియో క్లిప్స్ తీసుకుంటూ అలాగే చిన్న చిన్న ఫొటోస్ దిగుతూ ఇక అక్కడైతే ఎండ్ చేసేసి మేమైతే కిడ్స్ జోన్కి వెళ్ళిపోతున్నాం.
బట్ అది పెడతా.
అది కిడ్స్ జోన్ అంటే ఎస్పెషల్లీ గేమ్స్ జోన్కి వెళ్తున్నామండి.
గెట్ వన్ అంటండి. ఇక్కడ కూడా ఇలా పెడతారా?
కిడ్స్ జోన్స్ అంటే చాలా వస్తాయిలేండి, బట్ గేమ్స్ జోన్కి అయితే వెళ్తున్నాం.
రేట్లు ఫుల్ వేసేస్తారేమో.
దానికోసమే ఈ సెర్చింగ్ అనమాట.
ఇది బాగుంది.
ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నాము పైదాకా.
పడతావు.
సో పిల్లలైతే చాలా యాంగ్జైటీగా ఉంటారు కదా, ఎప్పుడూ ఉంటుందండి వాళ్ళకైతే యాంగ్జైటీ, ఎందుకంటే గేమ్స్ అంటే అంత పిచ్చి. మా వాడైతే ఇంక చెప్పక్కర్లా. ఇక్కడ ఇంకో బ్యాగ్స్ చూసామండి, లెదర్ బ్యాగ్స్, అవి కూడా అలానే ఉన్నాయండి.
ఇది పట్టుకోకండి రా.
కాస్ట్ మినిమం 5K 10K అలా ఉన్నాయన్నమాట.
ఇంకా చాలు రండి.
సో అవి కూడా ఒకసారి చూపిద్దామని మీకు ఒక చిన్న క్లిప్ అయితే పెట్టేశాను.
మళ్ళీ వచ్చింది ఇక్కడ కూడా సేమ్ రేట్లు అంతే.
ఇక పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇప్పుడైతే మనం గేమ్స్ జోన్కి వెళ్ళిపోదాం. అక్కడ ఏమేమి గేమ్స్ ఆడారు, అలాగే ఎంతెంత ప్రైజులు ఉన్నాయో కూడా మీకు కంపల్సరీగా చెప్పేస్తాను.
డ్రెస్సులు ఎలా ఉన్నాయో. ఇందా బై వన్ గెట్ ఇవి ఉంటాయి బాగానే రేట్లు.
ఒకవేళ ఎవరైనా వెళ్తే కనుక ముందు ఇలా ప్లాన్ చేసుకొని వెళ్తారు, మీ అందరికి యూజ్ అవుతుందని చెప్పి నేనైతే గేమ్స్ జోన్కి వచ్చేసి మేమైతే టికెట్ తీసుకుంటున్నాం అన్నమాట.
ఉంటాయి బాగున్నాయి. ఇవి ఉంటాయి అత్తయ్య బాగా.
అంటే కార్డ్ తీసుకోవాలి కంపల్సరీగా. 11 ప్లేస్, 18 ప్లేస్ అలా ఉన్నాయి కదా. సో 1100, అలాగే 1600, 2000 అప్ టు 10,000 దాకా ఉన్నాయి కదా మనీ. సో ఆ మనీ మనం కడితే మనకి గేమ్కి సంబంధించిన కార్డ్స్ అయితే ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారు. ఆ కార్డ్ తీసుకొని ఇదిగోండి గేమ్స్ ఇలా ఆడుకోవడమే. అంటే కాయిన్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. 18+ అన్నారు కదా, సో 18+కి ఎంత కావాలంటే అంత అన్నట్టు అక్కడ గేమ్కి సంబంధించి కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ దాన్ని బట్టి కాయిన్స్ మొత్తం డిలీట్ అవుతూ ఉంటాయి అన్నమాట మన కార్డు ఇచ్చిన కార్డుకి. సో ఇప్పుడైతే గేమ్ ఒకళ్ళు స్టార్ట్ చేశారు. ఇంక ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మా ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారనమాట. ఇంకా మా ఆడబిడ్డలు పెద్ద అబ్బాయి, వాడు చిన్నపిల్లాడు కాదు కదండి, 10th అయిపోయి ఇంటర్కి వచ్చేసాడు. సో వాడైతే గేమ్స్ చూడడం వరకే, ఇంకా చిన్న వయసులోనే అండి ఏదైనా ఆడగలిగేది. ఇప్పుడు మా ఆడబిడ్డ వాళ్ళ చిన్న బాబు ఉన్నాడు కదా, వాడైతే 6th class. ఇంకా చిన్నపిల్లల చేష్టలు అయితే పోలేదు. మా వాడంటే ఎల్కేజీ యూకేజీ అయిపోయి ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చాడు కాబట్టి వాడికి ఇంకా చిన్నతనం అనేది పోదు, అప్పుడే పోదులేండి, అసలు అనుకోవడానికే లేదు. ఇంకా మా వాడికి కాదు, వాడే ఇంకా 6th క్లాస్కి వచ్చి వాడికే పోలేదంటే మా వాడికి ఏం పోతుంది. ఇంకా వాళ్ళైతే ఫుల్గా ఆడేసుకుంటున్నారనమాట, ఎవరిని పట్టించుకునేది లేదన్నట్టు. చచ్చిపోయింది. అయిపోయిందా? ఆ టికెట్లు ఇవ్వట్లేదుగా.
టికెట్లు
షూట్ చేయి, షూట్ చేయి, షూట్ చేయి, షూట్ చేయి, షూట్ చేయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
నువ్వు కొట్టలేకపోతా. బాగుంది గేమ్. ఆనందం వచ్చిందిరా నాయన.
చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి, పిల్లల్ని అస్సలు వదలొద్దు. ఈ బాబాయ్ తప్పిపోయాడండి, పేరెంట్స్ నుంచి వచ్చేసి అన్ని చూసుకుంటూ ఉన్నాడు. సో తప్పిపోయాడు. ఈ పిల్లాన్ని వాళ్ళ మమ్మీ వాళ్ళు చేర్చడానికి చాలా టైం పట్టిందనమాట. సో మా పెద్దోడైతే గేమ్స్ ఆడడానికి రెడీ అయిపోయాడు.
స్లోగా కాన్సన్ట్రేట్ చేయి.
ఈ గేమ్ అయితే పిల్లలకి, పెద్దోళ్ళకి కొంచెం బాగుంటుందని ఈ గేమ్ ఆడుతున్నాడు.
ఓ నో,
అవి ఇస్తారు కదండి, ఆ బాటిల్స్ మీద కంపల్సరిగా ఆ రింగ్స్ అయితే వేయాలి. ఎక్కడైనా ఒక దాని మీద అయినా రింగ్ పడితే మనకి ఆ టాయ్స్ వస్తాయన్నమాట. బట్ ఇదైతే చాలా కష్టం అండి, పాసిబుల్ అయితే కాదు, ఒక్కటి కూడా పడదు కంపల్సరిగా. ఏదో షూర్ ఉన్న వాళ్ళు, లక్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరిగా పడిద్ది అనుకుంటా. బట్ మా వాడు వేసాడు కానీ ఒక్కటి కూడా పడలేదు. ఎన్నో కార్డ్స్, 20 కార్డ్స్, సారీ కార్డ్స్ కాదండి, 20 రింగ్స్ ఇస్తారు. ఆ 20 రింగ్స్లో ఒకటి కూడా పడలేదన్నమాట. సో వీడి గేమ్ అయితే ఇది ఒకటి ఆడాడు. ఇంకా మిగిలిన గేమ్స్ అన్ని మా పిల్లలు ఆడేసుకున్నారు.
ఏది పడట్లా. కరెక్ట్గా, ఏయ్ కరెక్ట్గా, ఏ ఇంకొకటి. ఆహా, రెండు పడాలా? ఇదేం గేమో?
Please hold on to the side handles for better motion ride experience.
Motion experience అంట అంతే. అలా ఉండండి. రేసింగ్ కార్ మీరు
Please hold on to the side handles for better motion ride experience.
Motion experience అంట అంతే. అలా ఉండండి. రేసింగ్ కార్ మీరు కార్లో ఉన్నట్టు మీరిద్దరు. పడుకో. ఏయ్.
చూసారు కదండి ఇలా ఎన్ని గేమ్స్ ఆడారో. అలానే గేమ్స్ ఆడుతున్న కొద్ది టైం కూడా తెలియలేదండి. ఎంతసేపు ఉన్నామో ఇనార్బిట్ మాల్లో అనేది మేమే చెప్పలేమన్నమాట. ఒక మాల్కే మాకు 3 అవర్స్ పైన పట్టింది. ఇప్పుడైతే లూలు మాల్కి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ గేమ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. వాళ్ళైతే రానని గోల. ఇంకా మేమైతే అక్కడ కంప్లీట్ చేసుకొని లూలు మాల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి ఎంట్రన్స్ అయితే ఇది. లూలు మాల్ అయితే చాలా ఫేమస్ కదా. ఇందులో కూడా జస్ట్ మేము చూడ్డానికిను ఇలాగే గేమ్స్ గురించే వెళ్తున్నామండి. ఈ రోజంతా పిల్లలకి గేమ్స్ పీరియడ్. సో ఈ రోజంతా అలా ఎంజాయ్మెంట్ కోసమే వచ్చాము.
మరే పాపం అన్న ఎదురు చేసావు. ఇదిగో ఇట్లా ఏమైనా చాక్లెట్ అండి. అదిగో బాగుంటుందా? తీసుకోపోయా చూద్దాం. తినలేమా? ఇవి తిన్నాంలే, ఇవి బాగుంటాయి. ఇవి ఎలా ఉంటాయో. మరి ఇప్పుడు ఇలా వస్తున్నాయి బిగ్.
చూస్తున్నారు కదా, Lulu mall first ground floor అయితే ఇలా ఉంది. అన్ని సరుకులు మనకు కావాల్సినవి తీసుకోవడానికి ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, అసలు భలే సెపరేట్గా వెరైటీగా పెట్టారు. ఖర్జూరాలు అన్ని సెపరేట్గా, అలాగే కిస్మిస్లు అని చెప్పి అన్ని. అవి మళ్ళీ తింటామేమో అని చెప్పి, అంటే ఒక్కొక్కటి కొంతమంది వేసుకుంటారు కదా, నోట్లో వేసుకుంటారు కదా, అలా చేయకుండా అక్కడ ఒక మనిషి కూడా ఉన్నాడు. ఇంకా కొంచెం స్పెషల్గా ఇక్కడ ఉన్నాయి ఈగోండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవైతే చాలా స్పెషల్గా ఉన్నాయి. మనమైతే మన విజయవాడలో అయితే లేవు ఇవి, కంపల్సరీ చెప్తున్నాను. బట్ ఇక్కడైతే ఇది కొంచెం వెరైటీగా ఉంది. అన్ని ఫ్రూట్స్ సంబంధించింది కానీ ఐస్ క్రీమ్ అన్నీ ఒకచోటే దొరకడం అనేది అలాగే చాలా బాగుంది. కింద మనం తీసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి అన్నీ. కాకపోతే సరుకులు తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ అన్ని తీసుకోవచ్చు అనమాట. మేము ఆ పర్పస్ మీద రాలేదు, ప్లస్ పిల్లలు ఆడుకోవడానికే మెయిన్ పర్పస్ కాబట్టి జస్ట్ అన్ని చూసుకుంటూ మీకు షేర్ చేద్దామని చెప్పి అయితే ఇవి చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసుకున్నాను అనమాట. మేమైతే లూలు మాల్కి వచ్చినాము.
అయ్యి భలే ఉంది చాక్లెట్ది. కాదు, ఇది చాక్లెట్లు అంట కదా అంతా, చాక్లెట్స్, స్నికర్స్. బా ఇది బాగుందిరా ఇక్కడ. ఇది ఫోటో తీసుకోవడానికి బాగుంది.
ఆల్రెడీ ఇనార్బిట్ మాల్లో బాగా ఆడి ఆడి అలసిపోయి ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోయింది కదా. మరి ఇప్పుడైతే ఆకలిస్తుంటుంది కదా, పిల్లలకైతే ఫుల్ ఆకలేస్తుంది. మా వాడైతే గోల పెడుతున్నాడు, తినేది తక్కువను బాగా ఆరాటం ఎక్కువ అనమాట. అసలు ఏమి తినండి, బట్ బయటకు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరిగా ఆకలి అనాలి కాబట్టి అంటాడు. సో అక్కడ బాగా ఆడారు కాబట్టి ఎలాగో ఆకలేస్తుందని చెప్పి ఇంకా మేము చూసుకుంటూ ఫస్ట్ అయితే ఫుడ్ సెక్షన్కి వెళ్ళిపోదామని చెప్పి ఒక చిన్న చిన్న క్లిప్స్ తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఫుడ్ సెక్షన్కి వెళ్ళిపోదాము. అక్కడ ఏమేమి తిన్నాము ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. ఇదేనండి ఫుడ్ సెక్షను, అంటే ఫుడ్ కోర్ట్ టైప్లో పెట్టేసుకున్నాడు చక్కగా ఒక ఫ్లోర్ మొత్తం. సో అక్కడ ఏం కావాలంటే అవి, అంటే వెజ్ నాన్ వెజ్ అన్ని డిఫరెంట్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి మనకి. ఇక పిజ్జా బర్గర్స్ అవన్నీ ఎక్కడైనా కామనే కదా. ఇక మాకు నచ్చిన అయితే మేము ఆర్డర్ ఇచ్చేసి ఇప్పుడు ఫుల్గా తినే పని అనమాట. తిన్నాక మళ్ళీ మా వాళ్ళ గేమ్సే గేమ్స్. ఇవైతే ఇలా మీరు చూసి భరించండి, తప్పదు మరి.
అయ్యా కూర్చో కూర్చో. రాజుగారి చైర్లో కూర్చున్న చిన్ను వెళ్ళరా, నువ్వు కూడా కూర్చుండే కూర్చో. అట్లే అయితే చిన్న ఆగరా.
తింటారా? చికెన్ ఇంత దారుణంగా ఉంది. అయ్యా సాసులు వేసుకోకు.
ఇక పిజ్జాలు అయితే ఆర్డర్ చేసాం, వెజ్ అండ్ నాన్ వెజ్, అలాగే కూల్ డ్రింక్స్. ఇంక ఇవి ఒక్కటి తింటే ఆకలి నిండిద్దా అండి, తీరదు కదా. అలాగే ఇంకా వేరే కూడా చెప్పాము, అవన్నీ వీడియో తీయడానికి ట్రై చేశాను కానీ పాసిబుల్ అవ్వలేదన్నమాట. అంటే తీసినవి కూడా మిస్ అయిపోయినాయి. సో ఇంకా చాలా తిన్నామండి. అవన్నీ తిన్నాక మళ్ళీ అరిగించుకోవాలి కదా, అయితే మళ్ళీ గేమ్స్ జోన్కి అయితే వచ్చేసాము. మా వాళ్ళు గోల్ అండి. అది కూడా మనం తినే ఫుడ్ ఉంది కదా, ఆ ఫుడ్ ప్లేస్లోనే కొంచెం ముందుకు వెళ్తే ఈ గేమ్స్ జోన్ ఉందన్నమాట. పిల్లలకు కనపడినంత వరకు మనం మేనేజ్ చేయొచ్చు, బట్ ఎదురుగుండానే ఉంది కాబట్టి ఇదైతే మనకి బొక్క మీద బొక్క అనమాట. సో ఇంకా ఆడడానికని చెప్పి తీసుకొచ్చాక మనం అలా అనుకోకూడదు కదండి. పిల్లలైతే ఫుల్గా ఆడుకోవడానికి రెడీ అయిపోయారు. మళ్ళీ తిని ఎనర్జీ తెచ్చేసుకొని ఫుల్గా గేమ్స్లో పడిపోయారనమాట. సో ఈ గేమ్స్ కూడా చూడండి, ఇక్కడ కొంచెం రీజనబుల్గా ఉన్నాయి కాస్ట్లు కూడా. లూలు మాల్ బెటర్ అండి, ఇనార్బిట్ మాల్ కన్నా కూడా చాలా బెస్ట్ అనిపించింది మాకైతే.
చిన్నపిల్ల చిన్నపిల్ల
పెళ్ళయింది.
చిన్నపిల్ల అబ్బా, పెళ్ళవడం అంటే
ఇప్పటికి కాదు, డబ్బులు ఉంటాయి
కదా. అందరిలో ఇద్దరు ఇద్దరు ఉన్నారు. ఎలా నువ్వు వెళ్ళకు.
వెళ్ళరా. ఆడి తెచ్చేవాడు గడిలో చిన్నగాడితో పాటు వెళ్తావా? ఆడి దానిలో ఒకటి కూర్చోవచ్చుగా, ఆడి దానిలో ఒకటి కూర్చోవచ్చుగా.
స్ట్రైట్ గా రా పండు పండు. అది లైఫ్ కూడా రావాలిగా కదా. చిన్న ఇటు భలే తిప్పుతున్నాడు చూడు, చూసావా? అడుగు రాడు అలాగా.
అలుగుతాడు.
వచ్చేయండి వచ్చేయండి.
ఆడికివ్వు, ఆడికివ్వు అబ్బాయి, వాడికివ్వు. చిన్ను పట్టుకో అసలా. చిన్ను.
ఈ గేమ్ అయితే బాగా ఆడుతున్నారండి. కారు కదా, కారు అంటే పిల్లలకి అబ్బాయిల కంటే చాలా ఇష్టం కదా. అందులో ఇది సెకండ్ టైం, థర్డ్ టైం అలా ఆడుతానే ఉన్నారనమాట. ఇక్కడే సరిపోయింది చాలాసేపు. అలాగే అన్ని గేమ్స్ ఆడేశారండి. ఇంకా ఇలా నేను పెట్టుకుంటూ పోయే కొద్దీ 1 అవర్ అయినా అవుతానే ఉంటుంది. వ్లాగ్ కూడా చాలా పెద్దదైపోతుంది. ఇంకా చూసే వాళ్ళకి కూడా చిరాకు వస్తుంది కదా, అందుకే అంత వ్లాగ్ పెద్దదవుతుందని చెప్పి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇదండి ఈరోజు వ్లాగ్. డే హైదరాబాద్లో డే 2 వ్లాగ్ అయితే ఇది. ఈరోజు మాకు ఇలా గడిచిందనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేసేయండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ మీకు ఫార్వర్డ్ చేసేస్తాను కంపల్సరిగా. ఇంకా వచ్చే వ్లాగ్స్ అన్నీ చాలా బాగుంటాయి. అందరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తారని మీ అందరికీ కోరుకుంటున్నాను. Bye bye everyone. ఈ రోజుకి ఇలా ఎండ్ చేస్తున్నాను.